అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో సెలవిచ్చారు, ఎవరైతే జకాత్ ఇవ్వడం వాళ్ళ మీద విధి అయిపోయిన తర్వాత కూడా జకాత్ తీయరో, ఆ జకాత్ తీయనటువంటి డబ్బు ఆ డబ్బులో కలిసిపోయే ఉంటుందో అల్లాహ్ నబీ అన్నారు. ఈ జకాత్ తీయలేని డబ్బు పవిత్రమైన డబ్బును కూడా నాశనం చేస్తుంది అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఏంటంట ఈ జకాత్ తీయలేని డబ్బు? ఇప్పుడు ఉదాహరణకి ఒక మనిషి దగ్గర 1,00,000 రూపాయలు ఉంది, లక్షకి జకాత్ ఎంత? సంవత్సరం గడిచిపోయింది, 1,00,000 రూపాయలు ఉంది ఉదాహరణకి, జకాత్ ఎంత ఇవ్వాలి? 50,000, ఏం భయ్ 10,000, 25,000, 2500. 25,000 అంటే ఇంకేం లేదు, ఇంకా అస్సలాము అలైకుం అంటారు మనోళ్ళు, అల్లాకి తెలియదేంటి, అందుకే 2500 ఎట్టాడు అల్లా. 1,00,000 రూపాయలు ఉంటాయి, రాసుకోవాలి, బాగా గుర్తుంచుకోండి సోదరులారా, జకాత్ చాలా ఇంపార్టెంట్. ఈ రోజున జకాత్ ఇవ్వలేని కారణంగానే అత్యధికంగా పేదవాళ్ళు పేదరికంలోనే ఉండిపోతున్నారు, జకాత్ ఇవ్వలేని కారణంగానే. మీరు అనుకోవచ్చు జకాత్ చాలా మంది మనోళ్ళు ఇస్తున్నారు కానీ ఇంకా ఇవ్వట్లేదండి బాబు, ఎవరైనా బోల్డు మంది ఉన్నారు. ఏ రకంగా ఏం చేస్తే జకాత్ మన నుంచి తప్పిపోద్దా అని చెప్పేసి ఫ్లాట్ మీద జకాత్ లేదు కానీ తప్పని రాత్రులు కొనేస్తారు నైట్ అయితే. కారు మీద జకాత్ లేదు అనగానే ధనవరి రాత్రి పొద్దులు కాబట్టి తెచ్చేస్తాడు, జకాత్ ఉండదు కదా అని చెప్పి. జకాత్ లక్షలు ఇవ్వాలా? లక్షలు ఇవ్వాలంటే జకాత్ ఎంత? లక్షకి 2500, 2500. అది కూడా సంవత్సరం నిలవ ఉంటే, అది కూడా అప్పులు లేకపోతే. మళ్ళీ దీంట్లో అప్పులు ఉన్నాయనుకోండి 50,000, 50,000 మళ్ళీ జకాత్ లేదు, మళ్ళీ 50,000కి ఇవ్వాలి అంటే అప్పుడు 1250, మళ్ళీ అప్పుడు ఎంత? 1250. మళ్ళీ బ్యాంకులో పెట్టేసాం మనం ఏదో బంగారం ఏదో అవసరం వచ్చేసి, దాని మీద జకాత్ లేదు. సొంత ఇల్లు ఉంది, దాని మీద జకాత్ లేదు. సొంత వాహనం ఉంది, దాని మీద జకాత్ లేదు. సొంత కారు ఉంది, దాని మీద జకాత్ లేదు. అరే జకాత్ చాలా మసలా ఈజీ అండి. మన వాళ్ళకి అర్థం కాక కొద్దిమంది ఏం చేస్తారంటే, బాబు జకాత్ కట్ట ఇవ్వాలంటే మన వాళ్ళకి ఆదిలేండి అని చెప్పేసి అనుకుంటున్నారు మనోళ్ళు. అల్లా క్షమించుగాక. బాగా గుర్తుంచుకోండి, జకాత్ వల్ల అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, జకాత్ మీ యొక్క డబ్బుని పవిత్రం చేస్తుంది. మీ డబ్బుని ఏం చేస్తుంది? పవిత్రం చేస్తుంది. మనం ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టకపోతే, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు అక్కడ ఖర్చు పెట్టేస్తాడు అల్లా. అల్లాకి తెలుసు. అందుకే అల్లాతో దువా చేస్తుండేది, అల్లా మా డబ్బు మా సమయం హాస్పిటల్లో, పోలీస్ స్టేషన్లో, కోర్టు కచేరీల్లో నాశనం అవ్వకుండా రక్షించు. ఏంటంటే వల్ల మా ధనాన్ని మా సమయాన్ని ఎక్కడ? హాస్పిటల్లో, పోలీస్ స్టేషన్లో, కోర్టు కచేరీ నుంచి రక్షించు. ఎందుకని వీటిలో ఉన్నామంటే మనకు మనశ్శాంతి ఉండదు కదా, ఆరాధన చేద్దామన్నా చేయలేము. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే జకాత్ ఖచ్చితంగా ఇవ్వండి. కొద్దిమంది ఆడవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు బంగారం బాగా గట్టిగా ధరిస్తూ ఉంటారు. జకాత్ ఇవ్వడానికి మాత్రం మా ఆయన ఇస్తాడులేండి, మా ఆయన మా వారు ఇస్తారు. మీ వారిది కాదమ్మా బంగారం, మీ దగ్గరే ఉంది, మీదే, మీరే జకాత్ ఇవ్వాలా. మరి మా దగ్గర డబ్బులు ఉండవు కదా, అమ్ముకొని ఇవ్వండి.
అమ్ముకోనివ్వండి, మీదని చెప్పి దాచుకుంటున్నారు. మీ భర్తది ఎప్పుడవుతుందో తెలుసా? నేను అడిగాను, ఇప్పుడు మా ఆవిడ దగ్గర ఉంది 1 లక్ష రూపాయలు బంగారం, నేను అడిగాను, నాకు ఇచ్చేసింది. అప్పుడు దాన్ని కాదు అది, నేను ఇవ్వాలి జకాత్. మా ఆవిడ ఇవ్వదు కదా, కావాలంటే 10,000, కావాలంటే 2,000 వాచ్ కొనుక్కోండి, కావాలంటే ఈ బంగారం మాత్రం అడగండి అంటది. అబ్బా, మరి అప్పుడు బంగారం అడగకూడదని జకాత్ నువ్వు ఇచ్చుకోవాలి, ఇచ్చుకో. హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే ప్రపంచంలో జకాతుని క్రమము తప్పకుండా తీస్తూ ఉంటారో అల్లాహ్ తబారక తఆలా వారి ధనంలో వృద్ధి చేస్తూ పోతాడు, వృద్ధి చేస్తూ పోతాడు. అసలు అర్థం కాదు మనకి. జకాత్ ఇచ్చేవాళ్ళు లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందండి, చాలా బరకత్తో ఉంటుంది జకాత్ ఇచ్చేవాళ్ళది. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, జకాత్ చాలా ముఖ్యం. ఇప్పుడు జకాత్ ఎవరికి ఇవ్వకూడదు, ఎవరికి ఇవ్వకూడదు, చాలా సింపుల్ గా, పెద్దగా కష్టంగా చెప్పట్లేదు నేను, చాలా సింపుల్ గా. పైనోళ్ళకి ఇవ్వకూడదు, కిందోళ్ళకి ఇవ్వకూడదు. మనోడు బిల్డింగ్ వైపు చూస్తాడు, పైన అంటే ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు, ఆడకండి గురువు గారు కాదు. పైన అంటే మన తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రి, ఇలాగ పైకి, మన తల్లి, వాళ్ళ తల్లి, అలా పైకి, అని మన అమ్మమ్మ అలా ఇవ్వకూడదు. మన కిందోళ్ళు అంటే మన పిల్లలకి మనం జకాత్ ఇవ్వకూడదు, వాళ్ళ పిల్లలకి మన వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళ పిల్లలకి ముని మన వాళ్ళకి ఇలా ఇవ్వకూడదు. మరి జకాత్ ఎలా ఇవ్వచ్చు? అన్నయ్య కష్టంలో ఉన్నాడు, బాధల్లో ఉన్నాడు, ఇవ్వండి. తమ్ముడు ఏదో ఫైనాన్షియల్గా నలుగుతున్నాడు, ఇవ్వండి. అక్క ఏదో ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతుంది, ఇవ్వండి. చెల్లి ఏదో ఫైనాన్షియల్గా నలుగుతుంది, ఇవ్వండి. బామ్మర్ది ఏదో బాధల్లో ఉన్నాడు, ఇవ్వండి. బావగారు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు, ఇవ్వండి. కానీ జకాత్ మాత్రం చెప్పి ఇవ్వకండి. కొద్దిమంది మనసు చాలా గాయపడుతుంది, చెప్పి ఇవ్వద్దు. చెప్పాల్సిన అవసరం మనకేంటండి? జకాత్ ఉంది బావా, జకాత్ ఉంది అక్క తీసుకో, ఎందుకు ఆ మాటలో వాళ్ళ మనసు ఇరిగిపోవడానికి? నీట్గా పట్టుకెళ్ళండి, క్లాస్గా ఇచ్చేయండి. దువా కూడా చేయొద్దు, దువా కూడా అడగొద్దు మీరు. ఎందుకని? వాళ్ళ చేతుల్లోకి వెళ్తే చాలు, అల్లా చేతుల్లోకి వెళ్ళిపోయినట్టండి, మీ దువా తగిలేసింది అల్హమ్దులిల్లా. అవసరం లేదు అసలు. వాళ్ళ చేతిలోకి వెళ్తే చాలు, అల్లా దువా, అల్లా యొక్క కరుణ మీ మీద కురిసింది. స్పెషల్ గా వాళ్ళు మీకోసం దువా చేయనవసరంలా. సోదరులారా, పెద్దలారా, బాగా గుర్తుంచుకోండి, పేదవారికి సాయం చేసింది ఎక్కడికి పోదు, ఎక్కడికి పోదు. అది ఖచ్చితంగా మనల్ని కాపాడుతుంది, ఖచ్చితంగా కాపాడుతుంది. జకాత్ మసీదుకి ఇవ్వడం ఇవ్వద్దు, ఇవ్వకూడదు. మసీదులకి జకాత్ ఇవ్వకూడదు సోదరులారా. మసీదుకి అంటున్నారండి గురువు గారు జకాత్ ఇవ్వతే అబ్బా ఆశ ఇచ్చే అంటే పేరు వచ్చేస్తుంది కదా, అప్పుడు 1 లక్ష రూపాయలు ఇచ్చారని జకాత్ డబ్బులు కుదరదండి. ఇక్కడ పేదవాళ్ళకి సహాయం చేయడానికి అల్లా జకాత్ ఇచ్చాడు. మీరు మసీదులు పెద్ద పెద్ద కట్టుకున్నారు, మసీదులకి డొనేషన్లు కాదు జకాత్. అంటే గురుగారు ఇఫ్తార్ తినిపించే జకాత్ డబ్బులు, జకాత్ డబ్బులతో ఇఫ్తార్ తినిపించకూడదు నాయనా. అందులో నాలాంటి ధనవంతుడు అంటే మామూలుగా చెప్తున్నాను, అందులో ధనవంతులు కూడా ఉంటారు, మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. జకాత్ డబ్బులు ఎలా తినిపించేస్తావు అక్కడ? వాళ్ళకి ఇఫ్తార్లో తినిపించకూడదు. మరి జకాత్ డబ్బు మదర్సాకి ఇవ్వచ్చా? ఇవ్వచ్చు, కానీ చెప్పుకోవాలి. మదర్సా కూడా ఎప్పుడు ఇవ్వాలి? ముందు మీ బంధువుల్లో ఎవరున్నారో చూడు.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారో చూడు, పేదోళ్ళు. మీ అక్క కూతురుంది, మేనకోళ్ళు, పెళ్ళి ఉంది, ఎదర ఖర్చులు ఉన్నాయి, డబ్బులు బోల్డు ఖర్చులు ఉన్నాయి వాళ్ళకి. మీ దగ్గర జకాత్ ఉంది, మీ దగ్గర అల్లా అల్లా తీసి పక్కనెట్టి వాళ్ళకి ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. దీనివల్ల మీకు డబల్ డబల్ సవాబ్, డబల్ పుణ్యం మీకు, డబల్ పుణ్యం మీకు ఇన్షాల్లా. ఎందుకని? ఒకటి బంధుత్వం కలుపుకున్న పుణ్యం, రెండు జకాత్ ఇచ్చిన పుణ్యం. బయట వాళ్ళకి ఇవ్వడం కంటే ముందు ఇది ప్రిఫరెన్స్ ఇవ్వండి, ముందు ఇది ముందు బాధ్యతగా చేసుకోండి. మా దగ్గర వాళ్ళు ఎవరున్నారు అది చూసుకోండి.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.